అందరికీ నమస్తే అండి. దెందులూరు నియోజకవర్గం నుంచి ఒక ఊహించనటువంటి పరిణామం, రాజకీయ పరిణామం. Denduluru Politics రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారాయి. ఎందుకంటే అక్కడ లెక్క అంటే సంఖ్యాపరంగా బీసీల ఓట్లు ఎక్కువైనప్పటికీ బలమైన కమ్మ సామాజిక వర్గ ఆధిపత్యం ఎక్కువ అక్కడ. బూత్ లెవెల్లో మేనేజ్మెంట్ విషయంలో చాలా గ్రామాల్లో మోర్ దాన్ 40% కమ్మ సామాజిక వర్గ ఆధిపత్యమే ఉంటుంది. సో రాజకీయంగా చైతన్యం ఉంది, బలమైన నాయకత్వాలు రెండు పార్టీల్లో కూడా బలమైన నాయకత్వాలు ఉన్నాయి, రెండు పార్టీల్లో కూడా బూత్ లెవెల్లో కూడా బలమైన సంస్థాగత బలం ఉంది. సో హోరాహోరీగా ఈ నియోజకవర్గం ఫైట్ తప్పదు అనుకున్నారు. యాక్చువల్లీ ఏకపక్షంగా జరగాలి. టీడీపీకి బలమైన ప్రాంతం ఇది, తెలుగుదేశం పార్టీకి స్ట్రాంగ్ పునాదులు ఉన్న నియోజకవర్గం ఇది. ఒకప్పుడు గారపాటి సాంబశివరావు గారు, ఆ తర్వాత చింతమనేని ప్రభాకర్ గారు నిలబెట్టారు. కానీ ప్రభాకర్ గారు 2009, 2014లో గెలిచిన తర్వాత 2019లో ఓడిపోయారు. సో ఇప్పుడు టీడీపీలో ఒక కొత్త చర్చకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ సునాయాసంగా గెలవాల్సిన నియోజకవర్గంలో కూడా ప్రభాకర్ లాంటి వ్యక్తికి సీటు ఇస్తారా లేదా అని అనుమానించాల్సి వచ్చింది. నిన్న నేను షాక్ అయ్యా పొద్దున్న వాయిస్ విని. ఐవీఆర్ఎస్ సర్వే ఒకటి, చంద్రబాబు గారి వాయిస్తో అక్కడ ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్తున్నాయి. చింతమనేని ప్రభాకర్ గారి కుమార్తెకు అక్కడ టీడీపీ సీటు ఇచ్చే ఆలోచనలో ఉంది. అంటే ఆస్పిరెంట్స్ లిస్టులో ఆమె పేరు కూడా ఉంది, పెద్ద కుమార్తె పేరు. నిజానికి అక్కడ ప్రభాకర్ గారిని కాదు అనడమే టీడీపీ చేసే ఒక పెద్ద సాహసం. ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది? అసలు దెందులూరు లాంటి నియోజకవర్గంలో టీడీపీకి అంత స్ట్రాంగ్ బలం, కార్యకర్తల బలం, నాయకత్వ బలం ఉన్న నియోజకవర్గంలో ఈ కర్మ ఎందుకు వచ్చింది? కేవలం స్వయం కృతాపరాధం. అక్కడ వైసీపీ గెలవడం బహుశా గాలిలో గెలిపే కావచ్చు, కానీ గెలిచిన తర్వాత వైసీపీ బలపడడానికి కారణం మాత్రం టీడీపీ స్వయం కృతాపరాధం. సో నేను ఇప్పుడు ఇవన్నీ చెప్తే ఏదో చింతమనేని ప్రభాకర్ గారు మళ్ళీ ఇంకేదో వీడియోలో ఇంకేదో ఛానల్లో మాట్లాడతారు, మళ్ళీ నేను బ్లాక్మెయిల్ చేశానో, లేకపోతే ఇంకేది గుండు సోదరుడు బ్లాక్మెయిల్ చేస్తాడు, లేకపోతే ఏదో అవతల వాళ్ళ దగ్గర ప్యాకేజీ తీసుకొని మాట్లాడతారు అని అంటారు. కానీ నేను మాట్లాడేవి నిజాలు, నేను మాట్లాడేదే ఆ నియోజకవర్గ వాస్తవాలే మాట్లాడతా. ఆయనకు కూడా ఆ విషయం తెలుసు. కాకపోతే కొంచెం ఆ మాట ఉంటుంది కదా, నోటి నుంచి వచ్చే మాట అదుపుతో చేసుకోలేక ఆయన అలా మాట్లాడతారు. కానీ యాక్చువల్లీ దానివల్లనే ఆయన మైనస్ అయింది కూడా దానివల్లనే కారణం. సో ఇప్పుడు ఆయనకు సీటు ఇవ్వరు అనే చర్చే ఉండకూడదు. ఆయనే అక్కడ బలమైన నాయకుడు. 2009లో ఈజీగా గెలిచారు, 2014లో ఈజీగా గెలిచారు, 2019లో ఓవర్ కాన్ఫిడెన్స్లోకి వెళ్ళిపోయారు. జాగ్రత్తగా చేస్తే గెలిచేవాళ్ళే. నాయకులను అందరినీ దగ్గర చేసుకొని ఎవరెవరు వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరెవరు సొంత సామాజిక వర్గంలోనే రివర్స్ అయ్యారో వాళ్ళందరినీ ఎన్నికలకు ఒక 6 నెలల ముందు నుంచే రెడీ చేసుకొని ప్లానింగ్గా చేసుకుంటే వైసీపీ గాలిలో కూడా ఈ సీట్ టీడీపీ గెలిచేదే, కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ కారణంగా, నోటి దురుసు కారణంగా, కొంత అతిశయోక్తుల కారణంగా, ఇవన్నీ ఉన్న డబ్బులు సరిగ్గా పెట్టకపోవడం, ఖర్చు పెట్టకపోవడం, ఈ కారణాలతో ఓడిపోయారు. సో ఓడిపోయిన తర్వాత బలపడాల్సింది, సింపతి వచ్చో ఏదో ఒకటి వచ్చి బలపడాల్సిన చోట మరింత బలహీనపడ్డారు. ఆ బలహీనపడడానికి కారణం ఏమిటి? ఓటమికి కారణాలు అన్వేషించకపోవడం. అరే నేను ఎందుకు ఓడిపోయాను గత ఎన్నికల్లో అనే కారణాలు అన్వేషించి మూలాల్లోకి వెళ్ళి చికిత్స ప్రారంభిస్తే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. సో ఇప్పటికీ కూడా ఎవరైనా సూచనలు ఇచ్చినా సలహాలు ఇచ్చినా సరే సూచనలు సలహాలు అదంతా వేరే విషయంలో, కానీ ఒక లీడర్ అన్నాక తనకు ఎవరెవరు వ్యతిరేకంగా మారారు, ఎందుకు తనకు వ్యతిరేకంగా మారారు, సో వాళ్ళు ప్రతి నాయకుడు ఇంపార్టెంట్ అనండి రాజకీయం అన్నాక. ఒక బూత్ లెవెల్లో ఒక 5 ఓట్లు వేయించగలిగే నాయకుడైనా ఇంపార్టెంటే. ఒక 5 ఓట్లు వేసినా సరే అవి ఆ నాయకుడికి పడవు, ఎవరైతే యాస్పిరెంట్ ఎవరైతే పోటీ చేస్తారో అతనికే పడతాయి. కాబట్టి అంతిమంగా లబ్ధి పొందేది నియోజకవర్గంలో పోటీ చేసే నాయకుడే. కాబట్టి అవసరమైనప్పుడు తలగ్గాల్సిందే, మాట వినాల్సిందే, దారిలోకి వెళ్ళాల్సిందే, దారిలోకి తెచ్చుకోవాల్సిందే. సో ఇటువంటి రాజకీయం చేయడంలో ప్రభాకర్ గారు విఫలమయ్యారు. సో అందుకని ఆయనకు వ్యతిరేకంగా గ్రూపులు ఎక్కువ అవుతున్నాయి, వ్యతిరేకంగా నాయకులు ఎక్కువ అవుతున్నారు. ఆయనకు వ్యతిరేకంగా ఒకప్పుడు మాట్లాడడానికి భయపడే నాయకులు కూడా ఇప్పుడు ఓపెన్గా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సో ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే పార్టీలో ఈ క్రమశిక్షణ లోపించడం, ఈ ఇష్యూస్ అన్నీ జరగడం వలన అనమాట. సో అక్కడ అబ్బయ్య చౌదరి గారు సైలెంట్గా చాప కింద నీరులాగా ఆయన పని ఆయన చేసుకోవడం, టికెట్ చాలా చోట్ల మార్పులు చేర్పులు జరిగాయి వైసీపీలో, ఆయన సీటు మార్చలేదు, ప్లస్ ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఇది ఈ మధ్య ఏదో ప్రోగ్రాం కూడా, ప్రజా ఆశీర్వాద యాత్ర ఏదో ప్రోగ్రాం కూడా చేస్తున్నారు, ఊరూరు తిరుగుతున్నారు, నైట్ అక్కడే స్టే చేస్తున్నారు. సో ఒక రకంగా తన మీద కూడా వ్యతిరేకత వచ్చింది, అబ్బయ్య చౌదరి గారి మీద కూడా వ్యతిరేకత వచ్చింది. కొంత వ్యతిరేకంగా గ్రూపులు ఉన్నాయి, వాళ్ళందరినీ మాట్లాడుకొని సెట్ చేసుకొని బాబాయి మామ ఏదో ఒకటి అనుకొని సర్ది చెప్పుకుంటున్నారు. సో అంటే ఒక వ్యక్తిని చూసిన తర్వాత పాజిటివ్ ఫీలింగ్, నెగిటివ్ ఫీలింగ్స్ అనేవి ఉంటాయి. రాజకీయాల్లో ఇవి చాలా ఇంప్రెస్, చాలా ప్రభావితం చూపిస్తాయి. సో అలా అటువంటి రాజకీయం చేయడంలో రెండు పార్టీల మధ్య తేడా ఉందన్నమాట. సో దెందులూరుకు సంబంధించి ఇప్పుడు ఈ పరిస్థితి, ఈ టీడీపీ ఈజీగా గెలిచే సీటు కాస్త ఇప్పుడు టఫెస్ట్ నియోజకవర్గం అవ్వడానికి కారణం టీడీపీ చేసుకున్న స్వయంకృతాపరాధాలే. యాక్చువల్లీ ఈ నియోజకవర్గం గురించి చెప్పాలంటే ప్రతి పల్లె 87 విలేజెస్ ఉన్నాయి, 87 పంచాయతీలు. 87 పంచాయతీల్లో రాజకీయం కూడా మనం ఈజీగా చెప్పొచ్చు. కాకపోతే అంతకుమించి డెప్త్గా చెప్తే అక్కడ ఉన్న ఇద్దరు హర్ట్ అవుతారు, మళ్ళీ ఇంకేదో యూట్యూబ్ ఛానల్లో ఇంకేదో వీడియో వచ్చి మళ్ళీ నేను బ్లాక్మెయిల్ చేశానని అది ఇది అంటారు. కాబట్టి అటువంటి అపవాదులు నాకు వద్దు. సో నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకు చెప్తున్నా. Thank you.